వరంగల్ BRS పార్టీ MP అభ్యర్థి సుధీర్ కుమార్ నామినేషన్ వేస్తున్న సందర్భంగా 29వ డివిజన్ అధ్యక్షుడు కొడకండ్ల సదాంత్ ఆధ్వర్యంలో వరంగల్ రామన్నపేట నుండి కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సదాంత్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ నామినేషన్ వేస్తున్న సందర్భంగా రామన్నపేటలో బొడ్రాయికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రానున్న ఎంపీ ఎన్నికలలో అధిక మెజారిటీతో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకుంటామని అన్నారు. బైక్ ర్యాలీలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై.
Slow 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 slow.
జై తెలంగాణ. ఈరోజు 29వ డివిజన్ నుండి మన ఎంపీ అభ్యర్థి అనేటువంటి సుధీర్ కుమార్ గారి నామినేషన్ కొరకు ఈరోజు 29వ డివిజన్లో మన దాస్య వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నామినేషన్ తను వారు వేస్తున్న సందర్భంగా పార్టీ హైదరాబాద్ మన హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయం వద్దకు పెద్ద ఎత్తున మేము టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నుండి వాడికి నామినేషన్ తను ఎంపీ అభ్యర్థి వేస్తున్న సందర్భంగా మేము వాడికి వెళ్లి తనకు సపోర్ట్గా మేము వెళ్ళడం జరుగుతుంది. మేము 29వ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి కోరుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పెద్దలకు అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.